నమస్తే అన్న అందరికీ నమస్కారం. Gulf దేశాలలో మొట్టమొదటిసారి మనం చూసుకుంటే ప్రజాస్వామ్యాన్ని స్థాపించిన దేశంగా కువైట్ నిలిచింది. అటువంటి ప్రజాస్వామ్యాన్ని స్థాపించిన కువైట్ దేశంలో ప్రస్తుతం పార్లమెంటు రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఎన్నిసార్లు ఎన్నికలు జరిగినా సరే కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటింగ్ నిర్వహించడం, ప్రభుత్వాన్ని కూల్చడం వంటివి చాలా రోజుల నుంచి జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ రాజు గారు పార్లమెంటునైతే రద్దు చేయడం జరిగింది. అలాగే కువైట్ ఒక ముఖ్యమైన చట్టపరమైన నిర్ణయంలో కువైట్ రెండు వేల ఇరవై ఐదు యొక్క డిక్రీలా నెంబర్ అరవై మూడును జారీ చేసింది. ఇది కువైట్ పార్లమెంటు యొక్క అంతర్గత నిబంధనలు నియంత్రించే పంతొమ్మిది వందల అరవై మూడు యొక్క లా నెంబర్ పన్నెండు యొక్క నిబంధనలను అధికారికంగా నిలిపివేసింది. అలాగే కువైటు అధికారిక గెజిట్లో ప్రచురించబడిన డిక్రీ మే పది రెండు వేల ఇరవై నాలుగులో జారీ చేయబడిన కువైట్ రాజుగారి యొక్క ఉత్తర్వుల ఫలితంగా ఇది వచ్చింది. కువైట్లో పార్లమెంటును రద్దు చేసింది మరియు పార్లమెంటరీ కార్యక్రమాలకు సంబంధించిన కొన్ని రాజ్యాంగ కథనాలకు నాలుగు సంవత్సరాల వరకు కువైట్ రాజుగారు రద్దు చేయడం జరిగింది. గతంలో ఎప్పుడు ఇలా జరగలేదన్నమాట. కువైట్ రాజుగారు నాలుగు సంవత్సరాల పాటు పార్లమెంటును రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆయన పొడిగించాలనుకుంటే పొడిగించుకోవచ్చు అనమాట. గరిష్టంగా నాలుగు సంవత్సరాలని చెబుతూ ఉన్నారు. అప్పుడు కువైట్ రాజుగారి యొక్క నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే తరచుగా కువైట్లో ప్రభుత్వం కూలిపోవడం వల్ల దేశ అభివృద్ధి కుంటుపడుతూ ఉందని చెప్పేసి కువైట్ దేశం రెండు వేల ముప్పై ఐదు విజన్తో వెళుతూ ఉంటే ఎన్నిసార్లు చూసుకుంటే నెలకు పడిపోతుంది, రెండు నెలలకు పడిపోతుంది, ఆరు నెలలకు, సంవత్సరానికి, ఇలా ప్రతిసారి ప్రభుత్వం పడిపోవడంతో అయితే ఇలా కువైట్ రాజు గారు నిర్ణయం తీసుకున్నారు. దీన్ని కువైట్ ప్రజలు కూడా స్వాగతించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.